హాయ్ అండి, నేను అరిసెలు చేశాను, నేతి అరిసెలు చేశానండి. అవి ఎలా చేసానో చూపిస్తాను. ఒక కేజీన్నర బియ్యం, రేషన్ బియ్యం అండి ఇవి. రేషన్ బియ్యం నాలుగైదు సార్లు బాగా కడిగి ఈ మురికంతా పోయేటట్టండి లాస్ట్కి వైట్ తెల్ల వాటర్ వచ్చే వరకు కడుక్కోవాలండి. తర్వాత మంచి వాటర్ పోసుకుని మూత పెట్టి పక్క పెట్టేసుకోవాలి. మళ్ళీ తెల్లబారిన తర్వాత అండి నైట్ పెట్టుకుంటే మళ్ళీ మార్నింగ్ మళ్ళీ మళ్ళీ కడగాలండి బియ్యం. మళ్ళీ కడిగి రెండు మూడు సార్లు మంచి వాటర్ పోసి మళ్ళీ నానబెట్టుకోవాలి. అలా ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత అండి మనం అరిసెలు చేసుకోవచ్చు. ఇంకొక ఇరవై నాలుగు గంటలన్నీ ఉంచుకోవచ్చండి. కాకపోతే ఎప్పుడు పొద్దుట సాయంత్రం కడగాలి. కడిగి మంచి పాత వాటర్ తీసేసండి మంచి వాటర్ పోసుకుని ఉంచుకోవాలి. అప్పుడు స్మెల్ రావు బియ్యం. ఇలా రంధ్రాలు గిన్నెలో వేసండి వాడేసుకుని కేజీ బెల్లం తీసుకున్నాను అండి, కేజీన్నర బియ్యం తీసుకున్నాను. ఎప్పుడైనా బియ్యం కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే పిండి ఒక్కోసారి ఎక్కువ పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుంది. ఒక పావు గ్లాస్, ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకునండి మూత పెట్టేసుకున్నాను. కొంచెం బెల్లం కరుగుద్దండి, మూత పెట్టానండి ముందుగా చేసుకుని. బియ్యం ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఆరబెట్టుకోవాలండి, సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని, అంటే కేజీయే కాబట్టి అండి నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఎక్కువైతే అండి మనం గిన్నెకి ఇచ్చి పట్టించేసుకోవాలి పిండి. బాగా మెత్తటి జల్లెడతో పట్టుకోవాలంటే, అంటే చిన్నగా మెత్తగా రావాలి పిండి. పిండి పట్టింది పట్టినట్టండి మనం కింద గట్టిగా నొక్కేసుకోవాలి ఆరిపోకుండా. అలా పిండి అంతా జల్లెడ పట్టుకోవాలండి మిక్సీ పట్టుకుని. అలా నొక్కి పక్కకు పెట్టేసుకోవాలి. బెల్లం సిమ్లో పెట్టండి, ఇది మనం కరిగించాలి. కొంచెం హైలో పెట్టేస్తే అండి బెల్లం తొందరగా పాకం వచ్చేస్తుంది. ఈ బెల్లం లోపల ఉన్న బెల్లం కరగదండి, అందుకని కరిగిన తర్వాత మనం స్టవ్ హైలో పెట్టుకోవచ్చు. ఇలా కరిగిన తర్వాత అండి మన పాకం దగ్గరికి వచ్చేది తెలుస్తూ ఉంటుంది. అప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసుకుని పాకం ఎలా వచ్చిందో చూసుకోవాలండి. ఇంకా పాకం ముదరలేదు. ఒక స్పూన్ అలా ఎలా యాలకుల పొడి వేసుకోవాలి. కొద్దిగా చిటికెడంత ఉప్పు వేసుకున్నా అండి. మీకు కావాలంటే వేసుకోండి ఉప్పు, లేకపోతే లేదు. ఇలా దగ్గరికి అయిపోవాలండి ఉండ కింద.
అలా మనకి కదలకుండా వాటర్లో పడిపోతే సరిపోతుందండి. పాకం అయిపోయినట్టే. ఈలోపు మనం నెయ్యి వేసుకోవాలి. అలా వస్తే సరిపోద్దండి. ఒక హాఫ్ కప్ అంత నెయ్యి వేసాను. ఇలా పాకంలో నెయ్యి వేసుకుంటే అండి బాగుంటాయి అరిసెలు. మామూలుగా నేను ఇప్పుడు నేతి అరిసెలు చేస్తున్నాను. మామూలు అరిసెలకైనా ఆయిల్లో వేసుకుంటన్నా నెయ్యి వేసుకోవాలి. ఈ పిండి కొద్ది కొద్దిగా వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి నేను. మనకి పాకం అలా ఉండ కింద వస్తే సరిపోతుంది. ఉండ కింద గట్టిగా వస్తే సరిపోద్దండి. కొద్ది కొద్దిగా పిండి వేసేసుకుంటూ స్పీడ్గా కలిపేసుకోవాలి. పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అంతా తొందర తొందరగా పిండి వేసేసుకోవాలి. నేనైతే ఒక్కదాన్నే చేశానండి, బాగానే వచ్చినాయి మంచిగా. ఎప్పుడైనా ఒక్కదాన్నే చేస్తాను, కేజీ పిండితోనే చేస్తా కాబట్టి ఒక్కదానికి సరిపోతుంది. ఎక్కువ ఉంటే అండి ఇంకొకళ్ళ హెల్ప్ కావాలి. స్పీడ్ స్పీడ్గా కలిపేసుకోవాలి. చూసుకోవాలండి, పిండి ఎక్కువైపోతే కూడా బాగోవు. తక్కువైతే కొంచెం పిండి వేసుకోవచ్చు కానీ ఎక్కువైపోతే గట్టిగా అయిపోతుందండి, మనం ఏం చేయలేము. అందుకని లాస్ట్కి వేసే వరకు మంచిగా చూసుకుంటూ ఉండాలి. ఎలా అయితే కరెక్ట్ సరిపోద్దో చూసుకోవాలండి. అలా ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. ఇంకా కొంచెం పడుద్దండి, చూసుకుని కొద్దిగా వేసుకోవాలి పిండి. ఎక్కువ ఎక్కువ వేసేసుకోకూడదు, లాస్ట్కి వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. అరిసెలంటే ఎందుకో భయపడతాం కానీ మంచిగా వస్తాయి. మనం కంగారు పడకుండా చేసుకుంటే అండి మంచిగా వస్తాయి ఇవి. కుదరవేమో అనుకుంటారు. ఇలా అంతే అండి. ఇలా ఉండగా మనం ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. చల్లారిన తర్వాత అండి మూత పెట్టేసుకుని మన ఇష్టం అండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పిండి మిగిలిందండి కేజీన్నర బియ్యానికి. నేను చల్లారిన తర్వాత మూత పెట్టేసాను. తెల్లవారి సాయంత్రం చేశానండి. ఇగో సెలిమిడి అయితే ఇలా అయింది. ఇలా ఉంటే సరిపోద్దండి సెలిమిడి ఎప్పుడైనా సరే. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసి పెట్టేసుకుని పెద్ద పెద్దగా చాలా పెద్ద అరిసెలు ఎవరో తినట్లేదు కాబట్టి అండి చిన్న చిన్నగానే చేసుకుంటే ఇప్పుడు సరిపోద్ది. ఇప్పటికి ఇప్పుడు పిల్లలు ఎవ్వరూ పెద్ద పెద్ద అరిసెలు తినట్లేదు.
అన్నీ నేను ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను. ఆవు నెయ్యి వేస్తున్నా అండి నేను. బాగుంటుందండి ఆవు నెయ్యి, ఇది హెరిటేజ్ వాళ్ళది, స్మెల్ అది బాగా వస్తుంది. చాలా బాగా వచ్చినాయండి. ఇలా నాకు అరిసెలు ఒత్తే చెక్క లేదండి, ఇలాగ ప్లేట్ పెట్టేసుకుని రెండు ప్లేట్లు పెట్టుకుని ఒత్తేస్తాను. పాల కవర్ తీసుకున్నాను, లేకపోతే మామూలుగా మన సామాన్లు తెచ్చుకుంటాం చూడండి, వైట్ కవర్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసేసుకోవచ్చు, బాగా వస్తుంది. కూరగాయలు ఏమి కొంట కూరగాయల కాటికి కవర్ క్యారీ బ్యాగ్ ఇస్తారు చూడండి, అదైనా బాగుంటుంది. నెయ్యి మరీ పొగలొచ్చేసేటట్టు కాకనక్కర్లేదండి. నెయ్యి కాగింది అన్నప్పుడు అరిసి వేసేసుకోవచ్చు. తొందరగా అయిపోతాయండి, చూసుకుంటూ స్పీడ్ స్పీడ్గా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఎక్కువసేపు ఏగాలి, తొందరగా ఏగిపోతాయి ఇవి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తున్నా అండి. నాకైతే బర్నర్ అయితే చాలా పెద్దది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇలా అరిసె అయిన తర్వాత తీసి పైన వేరే ప్లేట్ పెట్టి గట్టిగా ఒత్తేస్తున్నాను. ఎక్కువ ఉన్నది నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుందండి, పక్కల నుంచి కింద పడిపోద్ది. అదిగోండి ఇలా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి అండి. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను. ఇలా అరిసి మీద అరిసి పెట్టద్దండి, ప్లేట్లో ఒక్కొక్కటి పెట్టుకోవాలి, ఆరుతాయి. వేడిగా ఉంటాయి కాబట్టి అండి ఒకదాని మీద ఒకటి వేసేస్తే అతుక్కుపోయి ఊడిపోతాయి. అందుకని మనం విడివిడిగానే పెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. నేను నువ్వులు నాలుగైదు ఆటికి లాస్ట్లో అద్దానండి. ఇలా మీరు కూడా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. Thank you.